చాలా చెత్తగా ఉంది, నాకైతే ఏం నచ్చలేదు. లేదు అసలు దానిలో అంటే కామెడీ ఏం లేదు. సొల్లు. మధ్యలోనే షో ఇంకా అయితేనే ఉంది, నేను మధ్యలో వచ్చేసాను.
Mithra Mandali బాగాలేదు, అసలు స్టోరీ లేదు.
సినిమా నిజంగా బాగాలేదు, నిజంగా బాగాలేదు. అసలు కామెడీ సరిగ్గా వర్కౌట్ కాలేదు, కామెడీ వర్కౌట్ కాలేదు. ఏదో వేద్దాం అనుకున్నారు, ఏదో అయింది.
ఎక్సలెంట్ ఉంది మూవీ, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది నాకైతే. స్టోరీ లేదు కానీ కామెడీ ఉంది కదా మనకి, అది చాలు.
5కి 2.
వరస్ట్ వరస్ట్ వరస్ట్.
Disgusting, disgusting అన్న.
బాగుంది అన్న సినిమా,
గుడ్ కామెడీ.
200 crores అన్న, 200 crores. Sarcasm.
500.
చూడొచ్చు.
బాగుంది, బాగుంది.
Day one utter flop.
ఉన్నాడు ప్రాపర్ వాడలేదు బ్రో.
స్టోరీ బాగాలేదు.
స్టోరీ ఏముంది బ్రో, స్టోరీ చెప్పడానికి? యావరేజ్ ఉంది. ఓకే, కొన్ని సీన్స్ వర్కౌట్ అయ్యాయి, కొన్ని వర్కౌట్ కాలేదు.
ఇచ్చి పడేసారు సినిమా.
ట్రైలర్ చూసాను, ఏదో మన మ్యాజిక్ చేస్తాడేమో అని చెప్పేసి వచ్చిన మన ప్రియదర్శి అన్న కోసం. కామెడీ అనేది లేని సినిమాల. సినిమా పైసలు పెట్టుకొని వచ్చినందుకు మొత్తం చేసిండు. కానీ 2 గంటలు కాదు, స్టార్టింగ్ 10 నిమిషాలు వచ్చిన ఫోన్ చూసుకున్నా, ఫుల్ ఫోన్ చూసిన. కామెడీ అసలు లేదన్న, అస్సలు నచ్చలేదు సినిమా.
బాగా సినిమా అసలు వేస్ట్, నిజంగా వేస్ట్.
సినిమా నిజంగా బాగాలేదు, నిజంగా బాగాలేదు. అసలు కామెడీ సరిగ్గా వర్కౌట్ కాలేదు, కామెడీ వర్కౌట్ కాలేదు. ఏదో వేద్దాం అనుకున్నారు, ఏదో అయింది.